తెల్లందాక ముసురాయే, తెల్లారంగానే పాలు పిండుడాయే. నాలుగిచ్చే బర్రె రెండు ఇచ్చే, రెండు ఇచ్చే బర్రె ఒకటిచ్చే. తెల్లందాక నిలబడ్డది నిలబడట్టే, నీడనైతే లేకపాయె. రేకుల షెడ్ వేద్దామని మనుషులుండే, పెండేద్దామంటే జాగ లేకపాయె. వరిగడ్డి అయితే లేకపాయె, పచ్చిగడ్డి అయితే తడిసిపాయె. కోద్దామంటే నీళ్ళాయె, మోద్దామంటే తడుసుడాయె. పెండ తీద్దామంటే మీద గారే, తీయకుంటే రొచ్చాయె.
జర్రసేపు పాలు పిండేదానికి కోటు, అంగి ఇవన్నీ వేసుకొని పాలు పిండుతాండ్రు. మేము తెల్లందాకా తడుచుకుంటా పాలు ఎట్లా ఇయ్యాలి? జర్ర మా గురించి ఆలోచించండి.
పలుగైతే చేతబడితిని, పాతడానికి పరుగు తీస్తిని. రౌతునైతే చేతబడితిని, బర్రెనైతే గుంజుకపోతిని. పలుగైతే వాత్తిని, రౌతుతోటైతే కొడితిని. ఒక బర్రెనైతే కట్టేతిని, ఇంకో బర్రెకైతే పలుగు వాత్తిని.
చూడండి ఫ్రెండ్స్, సొప్పు అయితే కొయ్యాలి, బర్రెలకు వేయాలి. ఆ సొప్పు అయితే మస్తు కోసుకపోతుంది. నేనైతే అంగేసుకుంటాను. సొప్ప చేయిలు కోసుకపోతుంది. సొప్పు అయితే చేయిలు మస్తు కోసుకపోతానే అంగేసుకోకుంటే.
రైతులకు ఎండ కొట్టినా వాన కొట్టినా పని. ఎందుకంటే ఎడ్లు బర్రెలు ఉంటాయి కాబట్టి వాళ్ళైతే వర్షం పడ్డా ఎండ కొట్టినా ఏదైనా ఏ రోజైనా చేయాలి.
ముందు రోజు ఇద్దరు పత్తి కలువ కూలోళ్ళు వచ్చిర్రు. మధ్యాహ్నమే ఇంటికి పొమ్మని వానదేవుడు వచ్చే. పత్తి అయితే కనబడతలేదు, గడ్డి అయితే కట్టలు పడున్నది. చినుకులేమో కొన్ని, గడ్డి అయితే జారిపోయా.
వాన ఏమంటుందమ్మా నిన్ను?
పుట్ట పుట్ట తెంపుడాయే, పైసలు అయితే తప్పదాయె. పత్తి గింజలు పెట్టి నెలాయే, ఒక్కసారి గొర్రు తిరిగే. గొర్రు గుంటక తిరిగితే గడ్డి తక్కువ, మనుషులు తీసే కుప్పలు తక్కువ. తీద్దామంటే చినుకులు తక్కువ కావాయే, పోదామంటే మనసు ఒప్పదాయె. ఇంటికి పోదామని బాట పడితిమి, సగం దూరం పోయినాక చేనుల మంది ఉండే.
మనమే పోతానమని మనసొప్పదాయె, చేనులకు పోదామంటే దూరం ఎక్కువాయె. కూలి తక్కువాయెనని మనసొప్పదాయె, తెల్లారి పొద్దుగాల వత్తమని సదిరి చెప్పుకుంటిమి. మొత్తానికైతే ఇంటికి పోతిమి. తెల్లారొద్దామంటే వర్షం ఎక్కువాయె. చూచడానికో సొప్ప సూపర్, మోసడానికో కత్తెర లాంటి సొప్ప.
సొప్ప పట్టుకుపోయి బర్రెలకైతే వేయాలి ఫ్రెండ్స్.
కోసుడైతే అయిపాయె, మోసుడైతే కట్టమాయె.
అక్కడ వరకు.
పాలు పెరుగు కావాలనే సొప్ప మోద్దామంటే దుఃఖమాయె. సొప్ప అయితే తెత్తనే ఉంటిని, బర్రెలు అయితే చూస్తూనే ఉండే.
ఏ రండి రండి, సొప్ప తెత్తాంది మన కోసమే. రండి రండి రండి, సొప్ప తెత్తాంది, కడుపు నిండా తిందాం.